ంగ్ సార్ రంజిత్ సార్ రంజిత్ గుడ్ ఈనింగ్ సార్ నాతో పాటు ఈ రోజు కార్యక్రమంలో సార్ ఆనర్బుల్ ఎంపీ బాపట్ల నందిగాం సురేష్ గారు ఉన్నారు సార్ అలాగే ఆనర్బుల్ ఎమ్మెల్యే చీరాల కన్నంబలరామ్ గారు ఆనర్బుల్ ఎమ్మెల్యే బాపట్ల శ్రీ కోన రఘుపతి గారు సార్ అలాగే ఎంసీ వైజ్ చందన్ ప్రసాద్ రావు గారు ఉన్నారు సార్ సార్ ఎగ్జాక్ట్గా గా సార్ డిసెంబర్ ఫోర్త్ మీరు వీసీ చేయడం జరిగింది సార్ మా కలెక్టర్ సందర్శతో కూడా ఆ రోజు కంప్లీట్ గా ఈ తుఫాన్ గురించి డైరెక్షన్స్ మీరు ఇవ్వడం జరిగింది ఎలా మీరు అంత గా ఉండాలని చెప్పేసి సో దెన్ యాజ్ యూనల్ సార్ మీరు చెప్పారు మాకు బాపట్లో ల్యాండ్ ఫాల్ ఉంది కంప్లీట్ గా ఫోకస్ అయింది ఈవెన్ ఎంటైర్ నేషనల్ మీడియా ఆల్సో ఇన్ ద డిస్టిక్ సార్ ఆ రోజు అందరు కూడా ఇక్కడే ఉన్నారు సో ఆ రోజు మీ డైరెక్షన్స్ ప్రకారంగా సార్ కంప్లీట్ గా రిలీఫ్ రియాబిలిటేషన్ అండ్ రెస్క్యూ మోడ్ కూడా కంప్లీట్ గా చేయరు సార్ ఒక త్రీ డేస్ లో నార్మల్స్ తెచ్చాం ఎలక్ట్రిసిటీ సార్ ఫస్ట్ టైం ఇట్స్ ద బెస్ట్ కేస్ స్టడీ ఇన్ ద కంట్రీ సార్ అయితే ఇప్పుడు ఫేస్ దౌత్ ఫేస్ ద సైక్లోన్ అది ట్వంటీ ఫోర్ అవర్స్ లో మొత్తం అంతా కూడా సిటీ అంతా కూడా రిజిస్టర్ చేయగలిగాము సార్ ఇంక్లూడింగ్ ఆల్ ఫైవ్ అండ్ ఇంక్లూడింగ్ పోల్స్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోయాయి దెన్ ఆఫ్టర్ దాట్ సార్ నెక్స్ట్ త్రీ డేస్ లో మీరు మళ్ళీ మా జిల్లాకి చెప్పినట్టుగా రావడం జరిగింది సార్ కంప్లీట్ గా కూడా చూడడం జరిగింది సో దిస్ ద ఫైనల్ థింగ్ సార్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అందరికి ఇంట్లో మునిగే వాటర్ వచ్చినప్పుడు వాళ్ళందరికి కూడా రిలీఫ్ అమౌంట్ ఇవ్వమన్నారు అది కూడా వన్ వీక్ లో కంప్లీట్ చేసాం ఎన్యుమరేషన్ కూడా కంప్లీట్ గా వన్ టెన్ డేస్ లో మొత్తం అంతా అయిపోయింది సార్ సార్ దీస్ ద ఫైనల్ యాక్టివిటీ టుడే మా జిల్లాకి సార్ తుఫాన్ వల్ల హైయెస్ట్ నష్టం జరిగింది మా జిల్లా నూట ఒక్క కోట్లు ఈ రోజు తుఫాన్ నష్టం టోటల్ ఓవరాల్ గా ఉన్న నూట నాలుగు కోట్లు ఈ రోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్ ఫార్మర్స్ అంతా హ్యాపీగా ఉన్నారు సార్ ఈవెన్ ఈ త్రీ మంత్స్ లో కూడా ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు సార్ దీనికి సంబంధించి ఇప్పుడు అలాంటి రాలేదు అన్నట్టుగా కంప్లీట్ గా అన్ని యాక్టివిటీస్ చేయగలిగాం సార్ మీ డైరెక్షన్ అండ్ ఎస్పెషల్ సిఎస్ గారు ఎవరిడే మాంటర్ చేయడం జరిగింది ఆ టైంలో సార్ మీతో మీరు పర్మిట్ చేస్తే మీతో మీతో హ్యాపీనెస్ షేర్ చేసుకోవడానికి మోషే గారు సార్ కర్లపాలెం మండలం నర్రవారిపాలెం నుంచి ఉన్నాడు సార్ రైతు పర్మిట్ చేస్తే అవి లాస్ట్ కిమ్ టూ ఇంట్రాక్ట్ చేసే దక్కుని విషయం రంజిత్ బర్లమన్నా బాగుండ రఘు బాగుండే రఘు సురేష్ బాగుండే సురేష్ ప్రసాద్ అన్న బాగుండే అన్న సారీ రంజిత్ ప్లీజ్ బోయా యా అన్న మార్చి అన్న నమస్తే అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం అన్న నా పేరు కాగిత మోసే మాది కర్లపాలెం మండలం నరవారిపాలెం పంచాయతీ అన్న నేను ఈ సంవత్సరం కౌలికి ఎకరం ఇరవై సెంట్లు పొలం కౌలుకి వేస్తే పంట మాత్రం మీరు వచ్చిన దగ్గర నుంచి నీళ్లు సకాలంలో రావటం వల్ల విపరీతంగా మంచి దిగుబడి వస్తా ఉందన్న ఈ సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో మంచి దిగుబడి వచ్చింది అంత సంతోషంగా ఉన్నాం బాగా పండింది అని అయితే తుఫాన్ అని చెప్పారన్న తుఫాన్ అని చెప్పిన తర్వాత కొంచెం కంగారు పడ్డాము ఎందుకంటే కవుల వాళ్ళమే పండినా పండగ అది ఎలా ఉన్నా సరే కవులు ఖచ్చితంగా కట్టాల్సిందే వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు ఏం చేయాలన్న ఉద్దేశంతో మేమైతే బాధపడ్డామన్నా మా కుటుంబం అంతా బాధపడితే కలెక్టర్ గారు ఈ జేసీబీలు పెట్టారన్న ముందుగా ఈ పంట కాల మురుగు కాలువలు ఎక్కడన్నా పూడుకుందని తర్వాత మా రౌపది గారు మా ఊర్లోకి వచ్చి ఎందుకంటే మాది తీర గ్రామం అన్న అక్కడికి నుంచి నీళ్ళన్నీ కూడా మా ఊరే వస్తాయి వస్తే ఈ నీళ్లు పోతాయో లేదని మా ఊరంటే ఎమ్మెల్యే గారికి మా రౌపది గారికి ఎక్కువ ప్రేమ కింద ఉంటాము అని మా ఊరే వచ్చి ఆయన జేసీబీలు అవి తీసుకొచ్చి మళ్ళీ ఆ పూడికి అంతా తీపిచ్చారన్న తీపిచ్చేసి నీళ్లు పోవటానికి త్వరగా పోవటానికి ఎక్కువగా సాయం చేశారు తుఫాను మొదలైందన్న మొదలైన తర్వాత ఇక మేము పంట అయితే చేతికి దక్కదో పూర్తిగా పడిపోయి ఇక పాడైపోయిద్దని అనుకున్నామన్నా పండుకుంటాం వల్ల మీరు ఇచ్చినటువంటి ఆ సూచనలు సలహాలు ఆ కాలువలు ముందుగా తొవ్వటం వల్ల నీళ్ళంతా తొందరగా సముద్రంలోకి వెళ్ళిపోయిందన్న పంట అయితే అనుకున్నంతగా అనుకున్న దానికంటే ఎక్కువగా నీళ్ళు వచ్చినా కూడా బాగా తడిసిపోయింది ధాన్యం తడిసిపోయింది జనాన్ని తీసుకెళ్లి చర్చిలో పెట్టారన్న మా ఊర్లో చర్చిలోనే అక్కడ కూడా ముందు అయితే ఏం చేశారు తుఫాను తీసుకెళ్తే పట్టించుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు అక్కడ తీసుకెళ్తే మంచి భోజనం ఆ వర్షంలో కూడా అధికారులు వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి కూడా మా దగ్గరికి వచ్చి ఎప్పటికప్పుడు తిరుగుతా రౌపది గారు కూడా కారు వేసుకుని ఆ తుఫాన్ లో తిరుగుతా జనాలను పెట్టారని చూసుకుంటా మా ఊరు కూడా వచ్చారన్న ఆయన వచ్చి మంచి భోజనం వాళ్ళకి పెట్టి ఆ తుఫాన్ షెల్టర్ లో వాళ్ళని చూసారన్న చూసిన తర్వాత కుప్పేసాము అంతా ఎండిపోయే దానికి పది రోజుల దాకా పట్టిందన్న ఇది తడిసిన దాన్ని మొత్తం ఆ పనులన్నీ ఎండిపోయి కుప్పేసిన తర్వాత ఈ వ్యవసాయ సహాయకులు శివప్రసాద్ లివింగ్ అని ఉంటారన్న ఆ ఏవో గారికి ఫోన్ చేసాం సుమంత్ గారికి అని ఆయనకి ఫోన్ చేస్తే వాళ్ళిద్దరిని పంపించాడు పంపిస్తే వాళ్ళు వచ్చి ఏ మిల్లుకు తోలాలో కాగితం ఇచ్చారన్న ధాన్యాన్ని ఆ మిల్లుకు తోలితే వాళ్ళు ఏమన్నారంటే ఒడ్లు తగి బాగా తడిసిపోయినాయి దిగుబడి అయితే మేము అనుకున్నంతగా రాలేదన్న తడిసిపోయి మొలకెత్తే టైం వచ్చేసింది అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఉప్పు నీళ్ళు ఏదన్నా కొట్టమన్నారు అవి కూడా కొట్టామన్నా మొలకెత్తకుండా మిల్లుకు తోలిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఇరవై ఒక్క రోజుల్లో మీకు డబ్బులు పడతాయి అన్నారన్న నాకైతే పదమూడు రోజుల్లోనే డబ్బులు అకౌంట్కి పడ్డాయి అన్న చాలా సంతోషం వేసింది ఆ టైంలో డబ్బులు అకౌంట్కి అంత తొందరగా పట్టం అలాగే ఆ డబ్బులు పడ్డా పైగా మిల్లుకి ఒడ్డు తోలేటప్పుడు గోతాలకి ఉచితంగా ఇచ్చారు బాడుకు ట్రాక్టర్ బాడుకు కూడా ఇచ్చారన్న మాకే ఉచితంగా బాడుకు కూడా ఇచ్చారన్న దానికి కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామన్న రైతుల గురించి ఇంత బాగా ఆలోచించిన ముఖ్యమంత్రిని మేము గతంలో ఎప్పుడు చూడలేదన్న మా పెద్దమ్మాయి పుట్టిన దగ్గర నుంచి నేను వ్యవసాయం చేస్తున్నానన్న పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా నేను ఇంత రైతుల గురించి ఇంత బాగా ఆలోచించిన రాజశేఖర్ రెడ్డి గారు ఆలోచించారు దాని తర్వాత మీరు ఇంకా కవులు రైతులు కూడా ఎలాగైతే బాధలు పడుతున్నారు అవన్నీ ఎదుర్కొని మీరు చూసి మీరే చేశారన్న నేను ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చానన్న నేను రైతు భరోసా నాకు ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందలు వచ్చిందన్న కౌలు రైతులకు కూడా రైతు భరోసా అని వర్తింపజేసినటువంటి ముఖ్యమంత్రి మీరన్నా ఇంకంతకంటే ఎవరు కూడా అంతకు ముందు చేయలేదన్న అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి కౌలు రైతులు చేసుకునేటువంటి వారికి మీరు మా బాధలో మా ఎస్సీఏ మీరు మా బీసీ మా మైనార్టీ మీరు మా పక్షా నుండి మీరు ఇంత బాగా ఆలోచించి కవులు రైతులకు కూడా ఈ విధంగా సహాయం చేస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా మా కవులు రైతులు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అన్న ఇది కూడా మూడు సార్లుగా ఇవ్వటం మాకు ఉపయోగపడతా ఉందన్న అన్న విత్తనాలు కొనుక్కోవడానికి తర్వాత పురుగు మందులు కొట్టుకోవడానికి పంట కోత కోసే టైంలో మూడు సార్లుగా ఇవ్వటం కూడా చాలా బాగుందన్న ఆలోచన కూడా చాలా బాగుందన్న అలాగే మీరు పెట్టినటువంటి ఆ తుఫాను నష్టంలో మీరు చూపినటువంటి అన్న రైతుల పట్ల మా మండలమే వచ్చారు మా జిల్లాకు వచ్చారు బాపట్ల జిల్లాకి మా మండలం మా కర్రపాలెం వచ్చారు అన్న మీరు చూశారు పచ్చిమిర్చి చూశారు వేరుశెనగ చూశారు వరి కూడా మీరు వచ్చినప్పుడు కూడా నేలల్లోనే ఉందన్న మీరు చూసి ఎంత మీరు వస్తున్నారంటే ఖచ్చితంగా రైతులకు మేలు అన్న నమ్మకం అయితే ఉంది మీ దృష్టికి వెళ్తే పంట నష్టం వచ్చి దనుకున్నాం ఏం చేసేవాళ్ళు అంటే చెక్కులు ఇచ్చేవాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఈ పంట నష్టం రాసుకునే వాళ్ళు అందరికి రాసేవాళ్ళు కాదు పేరుకు నలుగురైదు రైతులు రాసేవాళ్ళు వాళ్ళ ఇళ్లలో వాళ్ళందరికీ రాసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళ వాళ్ళే తీసుకునేవాళ్ళు ఈ చెక్కులు మార్చుకోవడానికి తీసుకెళ్లినప్పుడైనా బ్యాంకులకి బ్యాంకులో కూడా చిన్న చూపు చూసేవాళ్ళు వీళ్ళేదో వరద బాధ్యతలు వచ్చినట్టు వచ్చేవాళ్ళు వీళ్ళేదో ఉచితంగా తీసుకుంటున్నాం మేము నష్టపోకుండా అన్నట్టు చూసేవాళ్ళు అన్నా కానీ ఇప్పుడు మీరన్నా నేరుగా మా ఖాతాల్లోకి మేము బ్యాంకుల చుట్టూ తిరగకుండా మా ఖాతాల్లోకి మీరు డబ్బులు వేయటం అనేది ఇది గొప్ప ఆలోచన అన్నా ఎంతోగా మీరు గ్రామ స్థాయిలో సమస్యలు గుర్తెరిగితేనే మీకు ఇలాంటి ఆలోచనలు వస్తాయన్న మా అకౌంట్కి మీరు డబ్బులు వేయటం వల్ల మేము బ్యాంక్ అన్న మేము వెళ్ళి చూసుకోవచ్చు మాకు బాడీ మెలుగుతుంది అలాగే మేము ప్రయాణం కూడా మేము చేయాల్సిన పని లేకుండా మా సచివాలయం మా గ్రామంలో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి అన్న ఆ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేసినందుకు ఆ సిబ్బంది పనితీరు కూడా అద్భుతంగా ఉందన్న ఏ టైంలో ఫోన్ చేసినా మా పొలంలో ఇది ఏదో కొత్త తెగుల్లా ఉంది రెండంటే వాళ్లే వచ్చి చూసి మా ఏ సమతి గారితో మాట్లాడి దీనికి ఏం మందు కొట్టాలని రాసి మా సచివాలయంలోనే మందులు కూడా తెచ్చుకోవడానికి అంత గొప్ప వ్యవస్థని రైతులు పాలిట్ మీరు ఆలోచించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానన్నా అలాగే ఆరోగ్యశ్రీ పథకం అన్నా దాంట్లో నేను కిడ్నీలో రాళ్ళు ఉంటే ఆపరేషన్ చేయించుకున్నానన్నా నలభై ఐదు వేల రూపాయలు గుంటూరు మణిపాల్ హాస్పిటల్లో ఉచితంగా చేశారన్నా అలాగే నేను వచ్చేటప్పుడు ఛార్జీలు ఇచ్చారు అక్కడ భోజనం కూడా పెట్టారు మళ్ళీ ఒక నెల రోజులు నేను ఏ పని చేయకూడదని నాలుగు వేల ఐదు వందల రూపాయలు నా లో వేశారన్న అలాంటి అంటే అంతకు ముందు కూడా ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు దాని తర్వాత నిర్వీర్యం చేసేసారన్న దాన్ని మీరు వచ్చే దానికి ప్రాణం పోసి బతికిచ్చారన్న ఇప్పుడు పాతిక లక్షల వరకు అంటే ధైర్యంగా బతకొచ్చు ధైర్యంగా ఏదన్నా సమస్య వస్తే ఆరోగ్య సమస్య అని చెప్పి తట్టుకోవచ్చు అన్న ధైర్యం అయితే మాకుందన్న నాకు ఇద్దరు అమ్మాయిలన్న మా పెద్ద అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుందన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి బాగా పోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళామన్నా ఏంటని చెప్తే ఆయన మీ అమ్మాయిని నీళ్ళు ఎక్కువ తాగమను అని చెప్పాడన్న నీళ్ళు ఎక్కువ తాగమని అంటే నీళ్ళు ఎందుకు తాగట్లేదని అడిగితే నీళ్ళు తాగితే బళ్ళలో ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళటానికి బాత్రూమ్ లేదన అందుకనే నేను తాగట్లేదని చెప్పింది అన్నా అయితే మీరు నాడు నేడు అనే పథకం తీసుకొచ్చిన తర్వాత బాత్రూములు చాలా శుభ్రంగా ఉంటున్నాయన్న బాత్రూములు కట్టించారు స్కూల్ బాగా చేశారు బెంచీలు వచ్చారు రాసే బోర్డు కూడా నల్లది కాకుండా పచ్చింక్ బోర్డు అన్న కళ్ళకు మంచిది అని చెప్పారు అన్న అది టీచర్లు అడిగితే ఎందుకు కలర్ మారిందంటే కళ్ళకు మంచిది అని చెప్పారు అలాగే మా చిన్నమ్మ ఎనిమిదో తరగతి చదువుతుందన్న ట్యాబ్ ఇచ్చారు ఇప్పుడు ఆ ట్యాబ్ లో అది ఇంటర్నెట్ లేకపోయినా పనిచేస్తుంది అన్న ఆ స్కూల్కే మొన్న సినిమా రచయిత కోన వెంకట గారు ఆ బడికేన వచ్చింది ట్యాబ్లు చూసారా ఇచ్చారన్న ట్యాబుల్లో అది ఇంటర్నెట్ లేకపోయినా మనకి ఏ పాఠం అయితే అర్థం కాలేదో దాంట్లో చూసుకుని చెబితే ఆ పాఠం అందులోనే వచ్చేస్తుంది అన్న వీళ్ళు ఏ పాఠం చదువుతున్నారో బళ్ళలో పొంతులు కూడా చూడవచ్చు అన్న దాంట్లో అది కూడా ట్యాబుల్లో ఉందని చెప్పారన్న అలాగే పుస్తకాల్లో ఇంగ్లీష్ మీడియం అన్న ఒక పక్క ఇంగ్లీష్ మీడియం అర్థం కాకపోతే ఇంకో పక్క తెలుగు మీడియం ఉంది అర్థంగా ఉంది ఎంత బాగా మా పిల్లల గురించి కోడిగుడ్లు పెడుతున్నారన్న స్కూల్లో మంచి ఆహారం ఇస్తున్నారు రాగి చావి ఇస్తున్నారు రాగులు కూడా మేము పండియటానికి ఇంకెక్కువగా కొన్ని అమ్ముడు అని చెప్పి మాకు అర్థమైందన్న రాగి ఇస్తున్నారు చిక్కీలు ఇస్తున్నారన్న అలాగే మంచి ఆహారం పెడుతున్నారన్న ఇలాంటి స్కూల్స్ బుక్స్ యూనిఫాము టై బెల్ట్ అన్నీ కూడా అన్న ఉచితంగా ఇచ్చి కుట్టుకోవడానికి యూనిఫామ్ ఇచ్చారన్న కుట్టుకోలు డబ్బులు కూడా మా ఆవిడ అకౌంట్లోనే వేసారన్న దానికి కూడా మీరు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలన్నా అలాగే అన్న ఆవిడ మిషన్ కుడతదన్న మాకు తెలీదు దానికి చేదోడనే పథకం వచ్చిందని వాలంటీర్ ఇంటికి వచ్చి మీరు మిషన్ గుట్టుకుంటున్నారు కదా మీకు ఆ పథకం వచ్చిద్దని చెప్పాడన్న ఆ పథకం వచ్చిందని చెప్తే ఆ పథకం ద్వారా ఆయనే అబ్బాయి అప్లై చేసి మా వాలంటీర్ అని ఉంటాడు ఆ అబ్బాయి అప్లై చేసి సచివాలయంలో కాగితాలు పెట్టి ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు మిషన్ గుట్టుకునే వాళ్ళకి ఇచ్చారన్న దాన్ని బట్టి కూడా ఆయన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానన్న మా నాన్నగారికి పెన్షన్ వస్తుందన్న మా అమ్మకి నలభై సంవత్సరాల నిండిని పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారన్న అవి కూడా అకౌంట్లోనే వేస్తున్నారు ఎక్కడ మేము రూపాయి అవ్వడానికి ఇంతవరకు లంచలేదన్న మీరు వచ్చిన తర్వాత ప్రతి పథకంలో కూడా అనేటువంటిది ఏదీ లేకుండా అందరికి ఇస్తున్నారన్న లబ్ధిదారులు అర్హతే ప్రామాణికంగా తీసుకుని ఇస్తున్నారన్న ఎక్కడ రాజకీయ పలుకుబడి లేదు ఒక పథకం ఆపాలన్నా రాజకీయ నాయకులు ఆపలేకపోతున్నారు ఇవ్వాలన్నా కూడా వాళ్ళ వాళ్ళకి అన్న అర్హత ఉంటేనే అవుతుంది లేకపోతే లేదన్నది పార్టీలు చూడలేదు ఎవరికి మాకంటే ఎక్కువగా ఈ పార్టీ వాళ్ళకంటే ఎక్కువగా బయట వాళ్ళకే ఎక్కువ వస్తుంది అన్న పథకాలు వాళ్ళకే బాగా జరుగుతూ ఉన్నాయి అందరూ సంతోషంగా ఉన్నారు బాగా అర్హతే ప్రామాణికంగా తీసుకుంటున్నారు అర్హత ఉంటే ఏ పథకం అయినా వస్తుందన్న మావిడి డ్వాక్రాలో ఉంటే కూడా రుణమాఫీ జరిగిందన్న మా ఆవిడకి ఒక్కదానికే నలభై వేల రూపాయలు వచ్చిందన్న మా గ్రూప్ నాలుగు లక్షలు వచ్చిందన్న నాకొక్కడికే ఈ ఐదు సంవత్సరాల్లో మూడు లక్షలు పదివేల రూపాయలు నా అకౌంట్లో నా కుటుంబానికి మా అమ్మ మా నాన్నగాకే వచ్చిందన్న చాలా సంతోషంగా ఉన్నామన్నా మీరు మా పిల్లల గురించి మేము ఆలోచించిన దానికంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు రాష్ట్ర ప్రజలు పేదల పక్షంగా ఉన్నారన్న మీరు మీ ఆలోచనలన్నీ పేదలకు కానీ పెత్తందారులకు ఎవరికి ఉపయోగపడవన్న వాళ్ళ ఆలోచనలకు మీరందరూ పేదల పక్షానే మీరుండే ముఖ్యమంత్రి అన్న మీరుంటేనే చేస్తారు మీరు మాట అంటేనే చేస్తారన్న మీరు మాట అంటే ఇక అది జరిగిపోయినట్టేనన్నా అన్నా ఇలాంటి ముఖ్యమంత్రిని మేము చూడలేదు భవిష్యత్తు చూస్తామని కూడా తెలియదన్న మీరు మాత్రం ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే పేదోళ్ళందరూ బాగుపడాలంటే మీరే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా ఉండాలన్నా ఇదే మనస్ఫూర్తిగా చెప్తున్నానన్నా నాది ఒక చిన్న ఒక విన్నపం అన్నా అన్ని నాడు నేడులో హాస్పిటల్ బాగు చేశారన్నా నాడు నేడులో తర్వాత స్కూల్స్ బాగు చేశారు లైబ్రరీలు బాగా చేశారు తర్వాత నాడు నేడులు అన్ని చేశారన్నా మన ప్రభుత్వం ఈసారి వచ్చిన తర్వాత నాడు నేడులో పంటకాలలో మురుగు కాళ్ళు కూడా తీసుకుని మీరు బాగు చేస్తారని ఒక చిన్న విన్నపం ఎందుకంటే మా బాపట్లలో మా బాపట్లలో ఎప్పుడూ కోనా ప్రభాకరరావు గారి టైంలో తువ్విన కాలంలో ఉండే అన్న ఇప్పటికీ మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ చేశారు అని చెప్పని నాడు నేడు పథకాన్ని కింద ఆయన కూడా తీసుకుని బాగు చేస్తారని మీరే ఉండాలన్న ముఖ్యమంత్రిగా రైతుల బాధలు మీకంటే ఇంకెవరో తెలియదు వ్యవసాయం చేసే తెలవని కూడా మీకు అన్న మీరే ముఖ్యమంత్రిగా ఉండి వీటన్నిటిని కూడా చేసి పెట్టాలి మా కుటుంబాలు పేదలు దళితులు అందరూ బాగున్నారన్న మా ఊరు మిమ్మల్ని అడిగారని చెప్పమన్నారన్న నర్రా మంగమ్మ కానీ నర్రా నాయకురావు కానీ తర్వాత ఎల్ల ఏడుకొండలు గాని ఎల్లా వాళ్ళు వీళ్ళందరూ అడిగారని చెప్పమన్నారు మేము మాట్లాడతానంటే మా దీవెనలు మా ప్రార్థనలు ఎప్పుడు మీకు ఉంటాయి అన్న మీరు ఎట్లా నవ్వుతా కలకాలం పేదల పక్షపాతిగా ఉండాలని కోరుకుంటున్నాను